తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో దాశరథి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో మరికొన్ని దాశరథి శతక పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే నా వీడియోలను మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యాలు. జలనిధులేడు నొక్క ముగుజకికి తెచ్చెకరంబు రాతి నింపలరగజేసె నాతిగ పతాబ్జ పరాగమున్ నీ చరిత్రమున్ జలజ భవాది నిర్జరులు సనుతి సేయగలేరు కావునన్ తలపన గణ్యమయ్య అది దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దశరథరామ, నీ బాణము సప్త సముద్రములను ఒక్కటిగా చేసెను. నీ పాదధూళి సోకినంత మాత్రముననే రాయి అందమైన అహల్యగా మారెను. నీ చరిత్రను పొగడుటకు బ్రహ్మాది దేవతలకు కూడా సాధ్యము కాదు. అట్టి నీ మహత్యమును భావింప నాకు అసాధ్యము అంటూ ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. తరువాతి పద్యం. కోతికి శక్యమా అసుర కోటిల గెల్వను గెల్చెబో నిజం బాతని మేన సీతకరుడౌట దవానలుడెట్టి వింత మా సీత పతివ్రతా మహిమ సేవకు భాగ్యము మీ కటాక్షమున్ ధాతకు శక్యమా పొగడ దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, సీత పాతివ్రత్య మహిమ నీ సేవ వలన కలుగు శక్తిని నీ దయాగుణమును వర్ణించుట బ్రహ్మకు కూడా అసాధ్యమే. ఎందుకంటే కోతి రాక్షసులను గెలవగలదా? గెలిచిన అగ్నిని తాకించినను అది కాల్చక చల్లబడునా? నీ మహిమంతయు అట్టి అద్భుతములే కదా అంటూ శ్రీరామచంద్రుని ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. భూపలలామ రామ రఘుపుంగవ రామ త్రిలోకరాజ్య సంస్థాపన రామ మోక్ష ఫలదాయక రామ మదీయ పాపముల్ బాపగదయ్య రామ నిను ప్రస్తుత చేసదనయ్య రామ సీతాపతి రామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఓ కరుణాసాగరుడమైన రామా, నీవు సీతాపతివి, రాజులలో శ్రేష్ఠుడవు, రఘువంశీయులలో ఉత్తముడవు, ముల్లోకములలోనూ నీ రాజ్యము స్థాపించిన వాడవు, మోక్షమేయగలవాడవు అని నిత్యము నిన్ను ప్రార్థించెదను. నా పాపములు బాపము అంటూ రామదాసు ఈ పద్యంలో శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. తరువాతి పద్యాన్ని చదువుకుందాం. నీ సహజంబు సాత్వికము నీ విడిపట్టు సుధాపయోధి పద్మాసనుడాత్మజుండు కమలాలయ నీ ప్రియురాలు నీదు సింహాసనమిద్ధరిత్రి గొడుగాకసము అక్షులు చంద్రభాస్కరుల్ నీ సుమతల్పమాదిఫణి నీవే సమస్తము గొల్పినట్టి నీ దాసుల భాగ్యమెట్టిదయ దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ కుమారుడైన రామా, నీవు సాత్విక గుణము సహజముగా కలవాడవు. నీ ఉండునది పాలసముద్రమున, నీకు బ్రహ్మ కుమారుడు, లక్ష్మీదేవి నీ భార్య. ఈ భూమండలము నీ సింహాసనము, ఆకాశము నీకు గొడుగు, సూర్యచంద్రులు నీ నేత్రములు, ఆదిశేషుడు నీకు పూలపానుపు. సమస్తము నీవేయని నిన్ను నమ్మి సేవించునట్టి నీ భక్తుల భాగ్యం ఎంత గొప్పదో కదా అంటూ ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో ఆ శ్రీరామచంద్రుని. తర్వాత పద్యం చదువుకుందాం. దారుని చాపచుట్టిన విధంబునగైకొని హేమనేత్రుడ వారధిలోన దాగినను వాని వధింప వరాహమూర్తివై దారుని దొంటికై వడిని దక్షిణ శృంగమునంధరించి విస్తారమునర్చితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసముద్రుడవైన రామా, పూర్వము హిరణ్యాక్షుడను రాక్షసుడు భూమిని చాపమాదిరిగా చుట్టి ఎత్తుకుని పోయి సముద్రంలో దాగియుండగా నీవు వరహావతారమును దాల్చి ఆ హిరణ్యాక్షుని సంహరించితివి. భూమిని నీ కుడిపంటి కోరపై నిలిపి ఉద్ధరించితివి. అట్లే నన్నును కాపాడుము అంటూ శ్రీరామదాసు రామచంద్రుని భక్తితో వేడుకుంటున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని శతక పద్యాల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.